Okay, let me give you one example of that.
ఒక ఉదాహరణ ఇస్తాను.
There was a time in my life in my unconverted days when I did not pay the government proper tax.
నేను మారు మనసు పొందని రోజుల్లో గవర్నమెంట్కి నేను సరిగా ట్యాక్స్ కట్టలేదు.
And when I got converted, I realized I must pay back to the government all that I cheated.
నేను మారు మనసు పొందిన తర్వాత నేను ఏదైతే మోసం చేశానో ఆ ప్రభుత్వానికి అంతా కట్టాలని నిర్ణయించుకున్నాను.
So when I was converted at the age of 19,
నాకు 19 సంవత్సరాలప్పుడు నేను మారు మనసు పొందాను.
I sat down and calculated when my ship went to other places, what all did I not pay the tax for what I bought.
కాబట్టి నేను ఏదైతే కొన్నానో లేకపోతే నా ఓడ అటు వెళ్ళినప్పుడు నేను ఇంకా ఏమేమి చేశానో అవన్నీ రాసుకున్నాను.
And I could not remember exactly.
నాకు సరిగా గుర్తులేదు.
So I came to two figures, one little bigger than the other.
నాకు అక్కడ రెండు లెక్కలు వచ్చాయి. ఒకటేమో కొంచెం పెద్దగా ఉంది, ఇంకోటి చిన్నగా ఉంది కొంచెం.
I said, Lord, I calculated, is it this amount or this little higher amount? I'm not sure.
కాబట్టి నేను ఇప్పుడు ఏది చెల్లించాలి, ఇదా ఇదా?
So this one amount was 20% more than this one.
దీనికంటే ఇది 20% ఎక్కువ ఉంది.
If this was 100, this was 120.
ఇది ఒకవేళ 100 రూపాయలు అయితే ఇది 120 రూపాయలు.
It was much more than that. This is 1,000, this is 1,200.
అది దానికంటే ఎంత ఎక్కువైంది, 1000 అయితే ఇది 1200.
And which shall I give back to the government?
కాబట్టి ప్రభుత్వానికి ఏది చెల్లించాలి నేను?
And our human nature is, okay, give the lesser amount since you're not sure.
మానవ స్వభావం ఎలా ఉంటుందంటే మరి నీకు ఈ రెండూ తెలియదు కదా, తక్కువ ఉన్నదే చెల్లించమని చెప్తుంది.
So I said, I'll give 1,000.
నేను 1000 రూపాయలు ఇస్తాను అనుకున్నాను.
Because we love money, so we'll always choose the lower amount.
ఎందుకంటే మనకు ధనాశ ఎంతో ఉంటుంది కాబట్టి ఎంత తక్కువ అయితే అంత మంచిది అనుకుంటాం.
Then that day, my portion to read in the Bible was Numbers chapter 5.
ఆ రోజు నేను నా వాక్య భాగం సంఖ్యాకాండము 5వ అధ్యాయం.
I was reading chapter by chapter by chapter by chapter. I had finished chapter 4. Today it was number 5, Numbers 5.
నేను ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క అధ్యాయం చదువుకుంటూ వచ్చాను. 4వ అధ్యాయం అయిపోయింది. ఈ రోజు 5వ అధ్యాయం.
And as I was reading,
నేను చదువుతున్నప్పుడు
I read this,
నేను దీన్ని చదివాను.
verse 6.
6వ వచనం.
When a man commits sin, any of the sins of mankind, is acted unfaithfully, he is guilty.
కాబట్టి పురుషుడు 5:5 పురుషుడు గాని స్త్రీ గాని
Chapter 5, verse 5. Sorry, verse 6.
5:6 పురుషుడు గాని స్త్రీ గాని యెహోవా మీద తిరగబడి మనుషులు చేయి పాపములు దేనికైనా చేసి అపరాధులగునప్పుడు
And then what must he do?
ఏం చేయాలి?
Verse 7, Confess his sin,
వారు తాము చేసిన పాపమును ఒప్పుకోవాలి. 7వ వచనం.
and he must make restitution and add 1/5, that is 20%, and give it back to the person he's wronged.
వారు తమ అపరాధముల వలన నష్టమును సరిగా నెచ్చుకొని దానిలో ఐదో వంతు అంటే 20% దానితో కలిపి ఎవరికి విరోధంగా అపరాధం చేసిరో వానికి ఇచ్చుకొనవలెను.
So that was the question in my mind that day.
ఆ రోజు అసలు నా మనసులో ఉన్న ప్రశ్న ఏంటి?
Shall I give this amount or this, which is 1/5 more, 20% more?
నేను ఇది ఇవ్వాలా, 20% ఎక్కువ ఉన్నది ఇవ్వాలా? అది నా ప్రశ్న.
What a direct answer God gave me.
ఆహా, ఎంత నేరుగా దేవుడు జవాబిచ్చాడు కదా.
I never even knew there's such a verse in the Bible.
అసలు బైబిల్ ఇలాంటి వచనం ఉందని కూడా నాకు తెలియదు.
That when you make restitution, verse 7, you must give 20% more.
కాబట్టి తమ అపరాధం వలన నష్టమును సరిగా నెచ్చుకునే దానిలో ఐదో వంతు దాంతో కలిపి ఇవ్వాలి.
I was so encouraged, Lord, how wonderful you are that you speak exactly according to my need.
ఓ ప్రభా, నా అవసరానికి తగినట్టుగా ఎంత నేరుగా నాతో మాట్లాడావు కదా అని ఎంత కృతజ్ఞతలు చెల్లించాను.
And I've had many experiences like that.
ఇలాంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి నాకు.
<clears throat> In 1964,
1964లో,
that is 58 years ago,
58 సంవత్సరాల క్రితం,
I remember the date, 6th of May,
మే 6వ తారీఖు
1964.
1964.
I was reading in the Bible,
నేను బైబిల్ చదువుతున్నాను,
my normal reading,
మామూలుగా చదువుతూ ఉన్నాను.
and the Lord spoke to me from that reading that day.
ఆ రోజు నేను చదువుతున్నప్పుడు ప్రభు నాతో మాట్లాడాడు.
I have called you from your mother's womb to be my servant.
నీవు నా సేవకుడిగా ఉండటానికి నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే నేను నిన్ను పిలిచాను.
You are my servant,
నీవు నా సేవకుడు,
and I want you to serve me.
నీవు నన్ను సేవించాలి.
So I read that that day in this chapter,
నేను దీంట్లో ఆ రోజు అది చదివాను.
and I went to my naval office and put in my resignation. I'm leaving.
నేను నావికా దళం దగ్గరికి వెళ్ళి నేను రాజీనామా చేస్తున్నానని చెప్పాను.
It was such a clear word to my heart.
అది ఎంతో స్పష్టంగా దేవుడు నా హృదయంతో మాట్లాడాడు.
But when my application went to the naval headquarters, they said, we cannot leave you.
కాబట్టి నా అభ్యర్థన అక్కడ పై దాకా వెళ్ళింది, కానీ నేను మిమ్మల్ని వదిలిపెట్టనని చెప్పారు వాళ్ళు.
So I was discouraged.
ఎంతో నిరుత్సాహపడ్డాను.
I said, Lord, how is this? You called me for your service, and then the Navy says, no, how can that be?
ఓ ప్రభా, మీరేమో నన్ను సేవకుడిగా ఉండమని పిలిచారు, మరి వాళ్ళేమో విడిచిపెట్టమంటున్నారు, ఎలా ఇది?
Again, the Lord reminded Me from the Bible.
మరలా బైబిల్లో నుండే దేవుడు నాతో మాట్లాడాడు.
What did Moses do when Pharaoh said, I will not let you go to serve the Lord?
నేను మీరు దేవుణ్ణి సేవించడానికి విడిచిపెట్టనని ఫరో మోషేతో అన్నప్పుడు మోషే ఏం చేశాడు?
He didn't get discouraged and go away.
ఆయన నిరుత్సాహపడి విడిచిపెట్టి వెళ్ళలేదు.
He went back to Pharaoh again and again, 10 times.
మరలా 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 10 సార్లు ఫరో దగ్గరికి వెళ్ళాడు.
Oh, then I got the answer.
నాకు జవాబు వచ్చింది,
I must go again.
నేను మరలా వెళ్ళాలి,
So I applied again.
మరలా నేను అప్లికేషన్ పెట్టాలి.
I wrote the application, Lord Jesus Christ has called me to serve him. I have to leave the Navy.
అప్లికేషన్లో రాశాను, ప్రభు అయిన యేసుక్రీస్తు నన్ను సేవించడానికి పిలుస్తున్నాడు కాబట్టి నావికా దళాన్ని నేను విడిచిపెట్టాలి.
There in naval headquarters, they must have laughed at it and sent it back. No.
వాళ్ళు ఆ హెడ్ క్వార్టర్లో ఉన్న వాళ్ళు దాన్ని నవ్వి పక్కన పెట్టారు.
So I applied again.
నేను మరలా అప్లికేషన్ పెట్టాను
And after 2 years,
2 సంవత్సరాల తర్వాత.
the top admiral was changed.
కాబట్టి ఎవరైతే పైన టాప్ అడ్మిరల్ ఉంటాడో ఆయన మారాడు.
And then I was immediately released.
ఆ తర్వాత నన్ను విడిచిపెట్టారు వాళ్ళు.
And that is how I came out to serve the Lord in May 1966.
ఆ విధంగా మే 19వ తారీఖు 1966 సంవత్సరంన నేను ప్రభువుని సేవించడానికి సంపూర్ణంగా వచ్చేసాను.
Did I do the right thing?
నేను సరైన పనే చేశానా?
Now, when I look back over the last 56 years,
నేను ఇప్పుడు 56 సంవత్సరాలు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు,
I say, Lord, was I supposed to be just in the Navy and get promotion and become a big officer there? Or was I supposed to serve the Lord?
ఓ ప్రభా, నేను మిమ్మల్ని సేవించాలా లేకపోతే ఆ నావికా దళంలో ఉండి ప్రమోషన్లు వచ్చి ప్రమోషన్ వచ్చి పెద్ద ఆఫీసర్ అవ్వాలా?
When I see what the Lord has done, I have no doubt in my mind what that God called me.
కాబట్టి దేవుడు నాలో చేసిన దాన్ని నేను చూస్తే నాకు ఇంత కూడా సందేహం లేదు.
So I've seen from my life what a tremendous blessing comes when you listen to God and obey his word.
కాబట్టి దేవుని యొక్క స్వరం విని ఆయన మాటకి లోబడితే ఎంత అద్భుతంగా ఆశీర్వాదాలు ఉంటాయో నేను చూశాను.
But we have to give up our own will.
కానీ మన సొంత చిత్తాన్ని విడిచిపెట్టాలి.